చరిత్ర లోపలికెళ్తే ఫలానా అక్బర్ గొప్పోడంటే వాడు ముస్లిం కాబట్టి దుర్మార్గుడు, ఏ వాడిని తీసేయాలి, లేపేయాలి, ఆ చాప్టర్ లేపేయాలన్నమాట. శివాజీ గొప్పోడా? శివాజీ మాత్రమే గొప్పోడు, ఇంకా ఎవ్వడు గొప్పోడు కాదనమాట. నేను పట్టుకున్న కుందేలుకు మూడు కాళ్ళే అనే టైప్లో వీళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అనమాట. అక్టోబర్ రెండు గాంధీ జయంతి. గాంధీ అంటే మా గౌరవం ఉందని చెప్తూనే గాంధీ ప్రిన్సిపల్స్కి వ్యతిరేకంగా పనిచేస్తున్న దుర్మార్గమైన సంస్థ ఆర్ఎస్ఎస్. సైనికుల మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి మాత్రమే ప్రేమ ఉందా అంటే, పుల్వామా అటాక్ కంటే ముందు ఈ దేశంలో కార్గిల్ వార్ జరగలేదా? చైనాతో యుద్ధం జరగలేదా? పాకిస్తాన్తో యుద్ధం జరగలేదా? నలభై ఏళ్ళలో పాకిస్తాన్తో యుద్ధం జరగలేదా? ఇవన్నీ సైన్యాల త్యాగాలు కావా? పుల్వామా ఒక్కటే ఎందుకు రాజకీయం చేస్తారు? పుల్వామా మీద ఎందుకు అంత పెద్ద సెంటిమెంటల్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసిరో ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ దేశ స్వతంత్రోద్యమంలో కావచ్చు, ఈ దేశ నిర్మాణంలో కావచ్చు, ఆర్ఎస్ఎస్ బీజేపీ పీకి కట్టలు కట్టింది ఏందో జనాలందరికీ తెలుసు అన్నమాట.